మరి ఏదైతే తుఫాను కారణంగా ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఏదైతే నిన్నటి నుంచి అప్రమత్తం చేశారో, నిన్నటి నుంచి కూడా మున్సిపల్ అధికారులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, గ్రౌండ్ స్టాఫ్ అవ్వచ్చు, అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆగుకోకుండా అన్ని డ్రైన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన మిషన్లు పెట్టారు, అలాగే మెన్ని పెట్టారు, అన్ని కూడా చేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఇప్పుడు వరకు ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా చేయటం జరిగింది. మరి ఏదైతే తుఫాను మరి మధ్యాహ్నం నుంచి ఏదైతే ఈస్ట్ గోదావరిలో ఉధృత రూపం దాల్చిందో దానిలో భాగంగానే మనకి 8 గంటల కాడి నుంచి కొద్దిగా వర్షం ఎక్కువ ఉండొచ్చు, ఈదురుగాలు ఉండొచ్చు. దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరికీ కూడా మీడియా ద్వారా ఈ సందేశం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా 7 దాటిన కాడి నుంచి ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి రావద్దు. రాత్రి అందరూ కూడా ఏదైతే వర్షం బాగా అధికంగా ఉంటుందో, గాలి ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఇబ్బందికరం ఉన్న పరిస్థితిలో ఉన్న ఏదైతే ఫ్యామిలీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా 3 పునరావాస కేంద్రాలకి మార్చడం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఇబ్బందికరంగా మా ఇంట్లో ఉండటానికి ఇబ్బంది అని అనుకుంటే దగ్గరలోనే పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారనేది మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అక్కడికి వెళ్ళవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. భోజనం ఏర్పాట్లు కానీ ఏదైనా సరే ఏ ఇబ్బంది ఉండదు. ఈ రాత్రి గడిస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఏలూరు ప్రజానీకానికి అందరూ కూడా అప్రమత్తంగా ఉండటం వల్ల ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అవ్వచ్చు, జనసేన క్యాడర్ అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బంధువుల ఇంట్లకు అలాగే పునరావాస కేంద్రాలకు చేర్చడం జరిగింది. మరి అలాగే పొద్దున్న నుంచి కూడా అధికారులందరూ కూడా మరి వాళ్ళ గ్రౌండ్ లోనే ఉన్నారు. అందరూ కూడా ఏదైతే టైం ఏమిటి లేకుండా, టైం బాండ్ లేకోకుండా మరి ఇవాళ మరి రాత్రి అనక పగలనక వాళ్ళందరూ ఏదైతే వాళ్ళు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ అభినందిస్తూ వాళ్ళ రాత్రి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతను మరి అధికారులు తీసుకుంటారు. అలాగే మేయర్ గారు కానీ మేము కానీ ఎప్పుడు నిరంతరం ఇవాళ రాత్రి కూడా అందుబాటులోనే ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మా ఫోన్ నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది, ఏదైనా చేయొచ్చు తప్పనిసరిగా. అలాగే హోర్డింగ్లకు సంబంధించి కూడా వాళ్ళ ఇయ్యాలి అనేది లేదు, ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయి అనుకుంటారో అవన్నీ కూడా ఊడిపోతాయనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే అడ్వర్టైజ్మెంట్లకు పెట్టిన వాళ్ళు అవ్వచ్చు, అన్ని కూడా మరి అధికారుల చేత తొలగింపబడటం చేసింది. ఎందుకంటే అవి ఎవరి మీద పడినప్పుడు మరి ప్రాణాపాయం కలవచ్చు. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలూరులో ఒక్క ప్రాణం కూడా పోకూడదు అన్న ఉద్దేశంతో మరి ఆ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించాలి. రాత్రి ఎవరికి తోచిందే వారు ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీలు ఎవరన్నా ఉంటే పక్కన వారు వాళ్ళని రక్షించే కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా విన్నవించడం జరుగుతుంది.
ఏలూరు నగరపాలక సంస్థ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు మరి మోందా తుఫానికి సంబంధించినటువంటి
ఇగో మనం ఒకసారి కిందకి
కార్యక్రమాలు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి సలహాల మేరకు మరి నిరంతరం కూడా నిన్న ఉదయం నుంచే మరి సహాయ చర్యలు చేపట్టడం జరిగింది.
చెప్తాను, ఇట్రా బోర్డుకు నువ్వు.
మరి కార్పొరేషన్ పరంగా మరి జేసీబీలు కానివ్వండి, 200 మిషన్లు కానివ్వండి, అట్లాగే 5 టీముల కింద మెన్ పవర్ని ఏర్పాటు చేసి ఏలూరులో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్సే కాకుండా ఇంటర్నల్గా ఉన్నటువంటి ప్రతి డ్రైన్ని కూడా క్లీన్ చేసి వర్షాల రూపాయన పడినటువంటి ప్రతి చినుకు కూడా మెయిన్ డ్రైన్ ద్వారా బయటికి అవుట్లెట్ మెయిన్ ప్రధాన కాలువలోకి వెళ్ళిపోయే విధంగా మరి నిన్న ఉదయం నుంచే అన్ని కాలువలు కూడా పూడికలు తీయించడం జరిగింది. మరి ఎంత పెద్ద వాన, ఎంత పెద్ద విపత్తు వచ్చినా కానీ ఏలూరు నగరానికి ప్రమాదం లేకుండా ఉండాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి యంత్రాంగం మేమందరం కూడా మరి అనేక రకమైనటువంటి సహాయ చర్యలు తీసుకోవడమే కాకుండా కస్తూర్బాయి స్కూల్ 1 టౌను, అట్లాగే 2 టౌన్ మేఘర్ మసీద్లోను, మరి 3 టౌన్ కాడికి వచ్చేపాటికి శనివారపేటలో ఒక చర్చిలో కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా మెడిసిన్ కావాల్సినటువంటి మెడిసిన్ అంతటినీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళకి భోజన సదుపాయాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏలూరు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడే వాన కూడా స్టార్ట్ అయింది. మరి రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇళ్లలోంచి బయటికి ఎక్కడా కూడా రాకుండా ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ప్రధానంగా రహదారుల మీద చెట్ల కింద కానివ్వండి, అట్లాగే బోర్డుల కింద కానివ్వండి, ఎక్కడా కూడా ఉండవద్దు. ఎందుకంటే పిడుగులు పడే అవకాశం ఉన్నదని చెప్పి మరి ఇందాక అందరి ఫోన్లో కూడా రెడ్ సైరన్ ఎలర్ట్ కూడా మోగింది. మరి ప్రజలు ఎవరూ కూడా చెట్ల కింద నిలబడద్దు, బోర్డుల కింద నిలబడద్దు, రోడ్ల మీద ఒక 24 గంటల పాటు రోడ్ల మీదకి రావద్దని చెప్పేసి మరి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ తుఫాను బారి నుంచి అందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి మోంథా తుఫాన్ యొక్క ప్రభావం కార్పొరేషన్ లో ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం అందరు అధికారులు కూడా జిల్లా హెడ్ క్వార్టర్ కి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, మేయర్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా నిరంతరంగా వార్డుల్లో పర్యటిస్తూ ప్రమాదకరంగా ఉన్నటువంటి హోర్డింగ్స్ అన్నింటినీ కూడా నిన్న సాయంత్రంలోపే తొలగించడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్ లో ఉన్నటువంటి డ్రైనేజెస్ బ్లాక్స్ అన్ని కూడా యంత్రాల సహాయంతో అన్ని కూడా ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. మొత్తం అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా క్లియర్ చేశాము. ఒక 5 ఎమర్జెన్సీ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్ లో ఎక్కడైనా ఏదైనా చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఈ ఎమర్జెన్సీ టీమ్స్ అన్ని కూడా ఇమీడియట్ గా వచ్చేసి ఒక 10 నిమిషాల లోపే ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మసీదులో ఒక పునరావాస కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ టౌన్ లో కూడా ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. ఎక్కడన్నా నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇనాండేషన్ జరిగే పరిస్థితి అయితే ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం యంత్రాంగం మొత్తం సిద్ధంగా ఉన్నామండి. Thank you అనండి.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.